మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తిరుమల ఘటనపై మీడియా ముందు నటించిన తీరు హాస్యంగా ఉందని జనసేన నేత బొలిశెట్టి సత్య జనసేన నేత బొలిశెట్టి సత్య అన్నారు శుక్రవారం విశాఖలో ఆయన మాట్లాడారు తిరుమల ఘటనపై సీఎం చంద్రబాబు క్షేత్రస్థాయిలో విచారణ జరిపించారని తెలిపారు కోరుకుంటున్నాను ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఫీల్డ్ లెవెల్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎందుకు జరిగింది ఎలా జరిగింది ఇది పునరావృతం కాకుండా ఏం చేయాలని ఆయన ఆల్రెడీ ఆ చర్యలో ఉన్నారు ఉప ముఖ్యమంత్రి గారు చాలా తీవ్రంగా స్పందించారు ఎందుకంటే ఇది అధికారులదే బాధ్యత అని ఎందుకంటే అక్కడ చేయాల్సింది అధికారులే ఎంతమంది వస్తారని తెలుసు ఎలా వస్తారని తెలుసు అని కాబట్టి సరిచేయాల్సింది అధికారులే దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అధికారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోలేదని చెప్పి స్పందించి అలాగే టీటీడీ సభ్యులు బోర్డు సభ్యులని బోర్డుని డైరెక్ట్గా కుటుంబ సభ్యులకి వెళ్ళి క్షమాపణ చెప్పమని చెప్పారు అన్కండిషనల్గా ఆయన అపాలజీస్ చెప్పారు ప్రజలందరికీ ప్రభుత్వం తరఫున అయితే ఇదంతా ఒక ఎత్తే అయితే నిన్నటి నుంచి అంటే ఇప్పుడు తెల్లవారుజాన్ నుంచి రోజా సెల్వమణి గారు అలాగే మన అంబటి రాంబాబు గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా పైకి వచ్చి మాట్లాడుతున్నారు ఏదేదో మాట్లాడుతున్నారు అంటే అవకాశం చూసుకొని మాట ఏదో ఒక రాళ్ళు వేయాలనే తప్ప కన్స్ట్రక్టివ్ సలహాలు కానీ కన్స్ట్రక్టివ్ సూచనలు కానీ లేదు అదే మా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇలా జరిగేది కాదన్న తప్ప పద్ధతిలో మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక ప్రెస్ మీట్ చూశాను అంత ఇలా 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 నిజంగా యాక్ట్ చేస్తున్నారు దొరికప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు అంత అనిపించలేదు కానీ ఈ రోజు వచ్చి ఆయన నటించిన తీరు చూస్తే మీడియా ముందు వచ్చి నటించిన తీరు చూస్తే అసహ్యం వస్తుంది అసలు ఇది ఇది వరకు కుంభమేళాలో పద్ పద్దె పంతొమ్మిది వందల యాభై నాలుగులో కుంభమేళాలో ఎనిమిది వందల మంది చనిపోయారు తొక్కిసలాట్లో అలాగే పంతొమ్మిది వందల తొంభైలో మక్కాలో ఒక ఏడుగురు గోతుల పడిపోతే వాళ్ళని కాపాడడానికి అని చెప్పి పద్నాలుగు వందల తొం ఇరవై ఆరు మంది చనిపోయారు తొక్కిసలాట్లో ఇటువంటిది జరిగినప్పుడు అది జరిగిన దానికి చింతిస్తూ ఎందుకు జరిగిందో తెలుసుకున్న తర్వాత మాట్లాడాలి కానీ దీనికి కారణం చంద్రబాబు నాయుడే చంద్రబాబు నాయుడు చుట్టూ ఆరు ఏడు ఎనిమిదో తారీఖుల్లో పోలీసులందరినీ తిప్పుకున్నారు ఇది చెప్పిన మాజీ ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో ఉన్నారని సంగతి తెలియదు ఎనిమిదో తారీఖుని ఆ బందోబస్తు గురించి అని చాలా మంది అక్కడి నుంచి వచ్చి ఉంటారని తెలీదా కాబట్టి ప్రధానమంత్రి గురించి వెళ్ళారు అన్న మాట మాట్లాడలేకపోయాడు ధైర్యం లేదు జగన్మోహన్ రెడ్డికి కానీ ఈ వెనకాల తిరిగారు ఎనిమిదో తారీఖు వరకు ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం వరకు అని చెప్తున్నారు ఏం మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అనకతల ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటే అక్కడ బలగం అంతా ఉంటుంది ఉండాలి అది పద్ధతి అలాగే అక్కడ ఒక ఈవోని ఒక సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఉన్నది ఏంటంటే అక్కడ ప్రొటెక్షన్ ఇవ్వడానికి వాళ్ళకి మీరు స్పేర్ చేయడానికి వీలు లేకపోతే స్పేర్ చేయలేమని చెప్పాలి తర్వాత టికెట్ల కార్యక్రమం బాయిదా వేసుకోవాలి వచ్చిన వాళ్ళందరినీ ఏదో క్యూ లైన్లో పెట్టాలి అలాగే పెట్టున్నందుకు జరిగిన దానికి అన్కండిషనల్ గా ప్రభుత్వం క్షమాపణ చెప్పింది ప్రభుత్వం సాకులు చెప్పడంలా ఉప ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు తగుదనమ్మా అని రోజా గారు వచ్చి ఏదోదో మాట్లాడుతుంది ఆవిడ నాకు అర్థం కాలేదు ఈవిడ మంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా చేసిందా ఎక్సెప్ట్ భజన చేయడం చెప్ప జగన్మోహన్ రెడ్డికి ఆ అంబటి రాంబాబు మంత్రిగా ఉన్నప్పుడు ఏమైనా చేశాడా ఎక్సెప్ట్ భజన్ చక భజన చేయడం తప్ప పోలవరం గురించడం నాకేం తెలియదు ఇలాంటి మాటలన్నీ మాట్లాడడం ఈ టైంలో ఇది మాట్లాడడం కరెక్ట్ కాదు ప్రభుత్వంలో ఉండి కూడా పవన్ కళ్యాణ్ గారు అంత తిరగ తీవ్రంగా స్పందించిన తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద వేస్తుంది రోజా ఈ రోజా ఎందుకంటే నాకు